ఇక జరిగిందే మీడియాకు చెప్పాను, దానికి వేర్వేరు నిర్వచనాలను ఆపాదించడం సరికాదు. కేసీఆర్ నుంచి కమిషన్ కు లేఖ అందింది, కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి. రేపు ఆ లేఖపై లోతుగా సమీక్ష నిర్వహిస్తాం, ఆయన లేవనెత్తిన అంశాలపై నిపుణులతో చర్చిస్తాం. ఆ తర్వాతే తదుపరి ఎంక్వైరీ చర్యలపై స్పష్టత, బీహెచ్ఎల్ ప్రతినిధులను విచారిస్తాం, జ్యుడిషియల్ కమిషనర్ జస్టిస్ నరసింహారెడ్డి అంటూ ఇటీవల కేసీఆర్ రాసిన లేఖ అందిందని, అందులోని అంశాలను ప్రాథమిక ప్రాథమికంగా పరిశీలించామని జ్యుడిషియల్ కమిషనర్ జస్టిస్ నరసింహారెడ్డి స్పష్టం చేశారు. అందులో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికాయని, ఎంక్వైరీ కంప్లీట్ కాకముందే మీడియా సమావేశంలో కొన్ని వివరాలను తాను వెల్లడించడంపై కేసీఆర్ అభ్యంతరం వ్యక్తం చేశారని తెలిపారు. జరిగిన పరిణామాలను మాత్రమే తాను బహిర్గతం చేశారని, దానికి వేరువేరు నిర్వచనాలను ఆపాదించడం సమంజసం కాదన్నారంటూ నరసింహారెడ్డిని నిన్న తప్పుపట్టినట్టుగా చూసినాం కదా కేసీఆర్ రాసినటువంటి లెటర్ల. తను చేసిన వాటిల్లో తప్పులు లేవన్నట్టు, తనంతా బ్రహ్మాండంగా బంగారుమయం చేసినట్టు, ఇలా రాజ్యాంగబద్ధంగా ఏర్పాటైనటువంటి కమిషన్ను కూడా తప్పుపట్టుతూ ఈయనను నరసింహారెడ్డి నీకు అర్హత లేదు దిగిపో అన్నట్టుగా మాట్లాడిన విధానం చూసినాం కదా. సో చేసినప్పుడు చేసిండు బ్రహ్మాండంగా ఉంది, ఇలా నీకు తప్పు చేసినామని చెప్పడంలో నొప్పి అవుతుంది కేసీఆర్కి. అందుకోసం ఆయన ఏమంటున్నంటే ఆన్సర్స్ అన్నిటికీ దొరికినాయి, నేను పరిణామాలనే చెప్పగలిగిన, ఆ రోజు నేను మీడియాకి చెప్పింది ఈ వీటిపైన జరిగిన పరిణామాలే చెప్పినా, కానీ దానికి మీరు కావాలని వేరే వేరే నిర్వచనాలు తీసుకున్నారు. సో దాని తర్వాత నేను మళ్ళీ చర్చ, చర్య, విచారణ అన్ని జరుపుతా అని చెప్పి నరసింహారెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక గనులను వేలం వేయాల్సిందే, లేకుంటే మేమే ఆ పని పూర్తి చేస్తాం. రాష్ట్రానికి కేంద్ర గనుల శాఖ నుంచి లెటర్, ఆరు బ్లాకుల వేలానికి ఈ నెల ముప్పై డెడ్ లైన్, తొమ్మిదేళ్లుగా.